హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి బెల్లం పరమాన్నం చేస్తున్నానండి. ఎంతో జ్యూసీగా ఉండి పరమాన్నం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. అంతేకాకుండా పాలు విరగకుండా చిన్న చిట్కాతో చేసి చూపిస్తానండి. ముందుగా గ్లాస్ బియ్యం తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ బియ్యానికి 3/4 కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వల్ల బేగా ఉడుకుతాయండి. ముందుగా ఈ బియ్యం కడిగి కడిగి పక్కన పెట్టుకుందామండి. కొన్ని నీళ్ళు పోసుకుని కొద్దిగా నీళ్ళు పోసి పక్కన పెడదామండి, నానతాయి. ముందుగా స్టవ్ అంటించి బాండీ పెట్టుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. జీడిపప్పు, కిస్మిస్ వేసుకున్నానండి. మీ దగ్గర ఉంటే పిస్తా పప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. ఈ దోరగా వేయించుకుని పక్కకు తీసుకుందామండి. పాలు పోసుకుందామండి. 3/4 లీటర్ వరకు పాలు తీసుకున్నానండి. మరిగేటప్పుడు చిన్న చిట్కా అన్నాను కదండి, పాలు మరిగేటప్పుడు చిటికెడు వంట సోడా వేసినట్లయితే పాలు విరగవండి. ఈ పాలు మరుగురానిచ్చి బియ్యం వేసుకుందాం. పాలు మరిగాయండి, బియ్యం వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఈ బియ్యం వేసిన 5 నిమిషాలకి సగ్గుబియ్యం వేసుకుందామండి.
5 నిమిషాలు అయిందండి. సగ్గుబియ్యం వేసుకుందాం. నానబెట్టిన సగ్గుబియ్యం అండి. ఈ సగ్గుబియ్యం వేయటం వల్ల జ్యూసీగా టెక్స్చర్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలండి. సగ్గుబియ్యం వేసాం కదా, అడుగు పడుద్ది. రైసు మెత్తగానే ఉడికిందండి. సగ్గుబియ్యం కూడా ఉడికినాయి. యాలకుల పొడి వేసుకుని దించేసుకుందాం. కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం అండి. ఒకసారి కలుపుకుని దించేసుకుందాం. దించిన తర్వాత బెల్లం వేసుకుందాం అండి. మనం తినేదాన్ని బట్టి బెల్లం వేసుకోవాలండి. ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు అయితే తక్కువ వేసుకోవచ్చు అండి. బెల్లం వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పరమాన్నం రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి.